నమస్తే, welcome to dot news. నేను అనుష. ప్రస్తుత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన తరగతుల అభ్యర్థులు సంచలనాలు సృష్టించనున్నారు. రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 48 మంది బీసీలకు అసెంబ్లీ టికెట్లు, 11 మంది బీసీలకు లోక్సభ టికెట్లు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తమకు పార్టీ అధినేత ఇచ్చిన అవకాశాన్ని రెండు చేతులతో అందిపుచ్చుకోవడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారు. అత్యధిక సంఖ్యలో బీసీలు చట్టసభల్లో అడుగుపెట్టాలని పంతంగా ఉన్నారు. ఈ క్రమంలోని నారా, నందమూరి కుటుంబాలకు చెందిన ముగ్గురు నేతలను ఓడించి తీరాలని బీసీలు పట్టుదలగా ఉన్నారు. బీసీలను కేవలం ఓటు బ్యాంకుగానే చూసిన చంద్రబాబు నాయుడు అండ్ కోకి తగిన గుణపాఠం చెప్పడానికి బీసీలు నడుం బిగిస్తున్నారు. ఈ ఎన్నికల్లో పెను సంచలనాలు సృష్టిస్తామంటున్నారు బీసీ సంఘాల నాయకులు. పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు కేటాయింపులో బీసీలకు పెద్దపీట వేసింది. అందుకే ఆ పార్టీ తరపున ఎక్కువ మంది అసెంబ్లీ, లోక్సభల్లో అడుగుపెట్టాలని ఉవ్విళ్లూరుతున్నారు. తమది బీసీల పార్టీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు టికెట్ల కేటాయింపులో మాత్రం బీసీలకు అన్యాయం చేశారన్న భావన ఆ వర్గాల్లో ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలను ఉద్దేశించి తోకలు కత్తిరిస్తా, తోలు తీస్తా, ఫినిష్ అయిపోతావంటూ నోటికొచ్చినట్లు తిట్టి అవమానించారు. అదే గత ఎన్నికల్లో టీడీపీని 23 సీట్లకు పరిమితం చేసింది. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడులో మార్పు రాలేదు. ఉపన్యాసాల్లో బీసీ భజన చేసే చంద్రబాబు నాయుడు ఆచరణలోకి వచ్చేసరికి వారికి మొండి చేయి చూపించారు. రెండు జాబితాలు విడుదల చేసిన చంద్రబాబు నాయుడు బీసీ వర్గాలకు చెందిన వారికి తక్కువ సంఖ్యలోనే టిక్కెట్లు ఇచ్చారు. బీసీల కన్నా తమ సొంత సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చుకున్నారని బీసీలు రగిలిపోతున్నారు. ఈ మధ్యనే మంగళగిరి నియోజకవర్గంలో బీసీల సభ పెట్టారు చంద్రబాబు నాయుడు. బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చారు చంద్రబాబు. అయితే అభ్యర్థుల ఎంపికలో మాత్రం బీసీలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన తనయుడు నారా లోకేష్, చంద్రబాబు వియ్యంకుడు నందమూరి బాలకృష్ణలకు బీసీల పవర్ ఏంటో చూపించాలని బీసీ వర్గాలు భావిస్తున్నాయి. కుప్పం నియోజకవర్గంలో వరుసగా 7 సార్లు గెలిచారు చంద్రబాబు నాయుడు. అయితే ఆయన విజయాలు నిజమైన విజయాలు కావంటారు. దొంగ ఓట్లను పెద్ద సంఖ్యలో జాబితాలో చేర్పించుకొని చంద్రబాబు ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారని ఆరోపణలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం తర్వాత టీడీపీ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. రోజు రోజుకి పార్టీ బలహీనపడుతూ వస్తోంది. ప్రత్యేకించి చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో 5 ఏళ్లలో జరిగిన అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ తెలుగుదేశం పార్టీ దారుణ పరాభవాలే మూటగట్టుకుంది. దీంతో చంద్రబాబు నాయుడులో భయం పట్టుకుంది. అందుకే 3.5 దశాబ్దాలుగా పట్టించుకొని చంద్రబాబు నాయుడు ఏడాదిన్నరగా నియోజకవర్గంపై దృష్టి సారించారు. అయితే చంద్రబాబు హయాంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోని కుప్పం వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో మున్సిపాలిటీ అయింది, రెవెన్యూ డివిజన్ అయింది. ఈ మధ్యనే కృష్ణా జలాలు కూడా కుప్పంలో పరవళ్లు తొక్కుతున్నాయి. కుప్పం నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన జయేంద్ర భరత్కు టికెట్ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడిని ఈ ఎన్నికల్లో ఓడించడమే లక్ష్యంగా భరత్ చురుగ్గా కార్యక్రమాలు చేసుకుపోతున్నారు. ప్రభుత్వ పరంగా పలు సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి అందిస్తూ వస్తున్నారు భరత్. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీని మట్టి కరిపించినట్లే ఈ ఎన్నికల్లో చంద్రబాబును ఇంటికి పంపడం ఖాయమంటున్నారు భరత్. చంద్రబాబు తనయుడు నారా లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన మురుగుడు లావణ్యను బరిలోకి దించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చేనేత సామాజిక వర్గానికి చెందిన లావణ్య కుటుంబానికి నియోజకవర్గంలో చాలా మంచి పేరు ఉంది. గత ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు లోకేష్. ఎన్నికల తర్వాత నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారు. ఎన్నికల నగారా మోగడానికి కొద్ది రోజుల ముందే తన నియోజకవర్గంలో కనిపిస్తున్నారాయన. చంద్రబాబు నాయుడు, లోకేష్లు పార్టీలో బీసీలకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోవడంపై బీసీలు గుర్రుగా ఉన్నారు. టికెట్ల కేటాయింపులోనూ తమకు అన్యాయమే జరిగిందని వారు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో నారా లోకేష్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించాల్సిందేనని బీసీలు పంతంగా ఉన్నారు. మంగళగిరిలో బీసీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపే ఉన్నారు. మెజారిటీ ప్రజల అండదండలతో మురుగుడు లావణ్య గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని వారు ధీమాగా ఉన్నారు. లోకేష్కు వరుసగా రెండో ఓటమి తప్పదంటున్నారు. ఇక హిందూపురంలో నందమూరి బాలకృష్ణపై వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా తిప్పేగౌడ నారాయణ్ దీపిక పోటీ చేస్తున్నారు. ఆమె కురుబ సామాజిక వర్గానికి చెందినవారు. 2014, 2019 ఎన్నికల్లో గెలిచిన బాలకృష్ణ నియోజకవర్గానికి చుట్టపు చూపుగా వచ్చిపోవడమే తప్ప ఏనాడు నియోజకవర్గాన్ని పట్టించుకోలేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి బాలయ్యకు మామూలుగానే ఎదురుగాలి వీస్తోందంటున్నారు. ఇక దీపిక రంగంలో ఉండటంతో బహుజనులు ఆమెనే గెలిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. అదే జరిగితే బాలయ్య కూడా ఓడిపోవడం ఖాయమే అంటున్నారు.
Please subscribe dot news.